చూసుకున్నట్లయితే ఏపీలోకి సంబంధించి ఏదైతే సంక్షేమ పథకాలకు సంబంధించి మహిళలు పోస్ట్ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. బ్యాంక్ అకౌంట్ లేని వారే ఖాతాలు తెరవాలన్నది అయితే సూచన. కానీ కొందరి దుష్ప్రచారంతో పథకాల లబ్ధిదారులు అందరూ కూడా బార్లు అయితే తీరుతూ ఉన్నారన్నమాట. మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా కర్నూలు, రాజమహేంద్రవరంలో చాలా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంలో కూడా ఇదే పరిస్థితి వచ్చింది. బ్యాంకులో ఇప్పటి వరకు కూడా పొదుపు ఖాతా లేని వారు ఉన్న ఆధార్ అనుసంధానం లేక చేయక ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందలేకపోతున్న వారు సమీప తపాలా కార్యాలయాల్లో ఖాతాలు తెరవాలన్న అధికారుల మౌఖిక ఆదేశాలతో మహిళలు పెద్ద సంఖ్యలో పోస్ట్ ఆఫీసులకు అయితే వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే పోస్ట్ ఆఫీసులో ఖాతాలుంటే జాతీయ చెల్లింపుల సంస్థ ఇక్కడ ఎన్పిసిఐతో అనుసంధానం చేసుకోవాలన్న సూచనతోనూ కూడా కార్యాలయాలకు అయితే పోటెత్తుతూ ఉన్నారు. ఈ విషయంలో కొందరు చేస్తున్న దుష్ప్రచారం కారణంగా ఇప్పటికే బ్యాంకులో ఖాతాలు ఉన్నవారు పోస్ట్ ఆఫీసులో ఖాతాలు తెరిచేందుకు అయితే పోటీ పడుతూ ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఉదాహరణకు కర్నూలులో ఇదే పరిస్థితి. 200 చెల్లించి ఖాతా తెరిచేందుకైతే పిల్లా పాపలతో సహా వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే నిరీక్షిస్తున్నారు. ఇప్పటికే బ్యాంకులో ఖాతా ఉండి సంక్షేమ పథకాల కింద సాయం అందుకుంటున్న వారు మళ్ళీ కొత్తగా పోస్ట్ ఆఫీసులో ఖాతాలు తెరవాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతూ ఉన్నారు. వాస్తవంగా తపాలా కార్యాలయంలో ఖాతాలు తెరవాల్సిన అవసరం అంటే తెరవాల్సిన వారు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది మాత్రమే ఉన్నారని చెప్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోట్ల మందిలో అనేక మంది అయితే వెళ్తూ ఉన్నారు. వాస్తవంగా ఏంటంటే ఒక బ్యాంక్ అకౌంట్లో అంటే బ్యాంకులో అకౌంట్ ఉండి ఆ అకౌంట్లో ఇంతకు ముందు సంక్షేమ పథకాలు వస్తే సరిపోతుందన్నమాట. వారు ఎటువంటి అకౌంట్లు అయితే తెరవక్కర్లేదు. కానీ కొంతమంది తప్పుడు ప్రచారం కారణంగా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి తపాలా ఆఫీసుల చుట్టూ అయితే పడుతూ ఉన్నారన్నమాట. సో ప్రజలందరూ కూడా గమనించాలి. మీకు అంతకుముందు ఏదైనా బ్యాంక్లో అకౌంట్ ఉండి ఆ అకౌంట్కి సంబంధించి గత ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా సంక్షేమ పథకాలు మీకు వస్తే ఆ అకౌంట్ అయితే సరిపోతుంది. మీకు ప్రత్యేకంగా ఎటువంటి అకౌంట్ అయితే అవసరం లేదనమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. వారు పడే కష్టాలు అయితే కొంతవరకు తగ్గుతాయి అన్నమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి.